మీ సహోదరి సహోదరులు, తప్పులు చేయటం మానవ సహజం. కానీ చేసిన తప్పును బట్టి దేవుని దగ్గరకు వచ్చి మనపూర్వకంగా క్షమాపణ కోరితే దేవుడు క్షమించటమే కాదండి, అద్భుతమైన ఆశీర్వాదాన్ని కూడా అనుగ్రహిస్తాడు. ఉదాహరణ, దావీదు బత్షెబాతో తప్పు చేశాడు, వ్యభిచారం చేశాడు. సంవత్సరం పాటు ఆ తప్పును ఒప్పుకోకుండా దాచిపెట్టాడు. కానీ ఎప్పుడైతే పాపం బయటపడిందో క్షమాపణ కోరాడు. కన్నీళ్లు మున్నీళ్ళై ఏడ్చాడు. ప్రభా, రక్షణ ఆనందాన్ని నాకు దూరం చేయొద్దయ్యా, నీ సన్నిధిని నాకు దూరం చేయొద్దయ్యా, నీ ఆత్మను నాకు దూరం చేయొద్దయ్యా ఏడ్చాడు. ఆ పశ్చాత్తాప పడిన దావీదును చూసి దేవుడు క్షమించాడు. పశ్చాత్తాప పడిన పిదప దేవుడు ఏం చేశాడో తెలుసా? అదే బత్షెబాకు దావీదుకు సొలొమోను అనే అద్భుతమైన కుమారుణ్ణి బహుమానంగా అనుగ్రహించాడు. ఇది ఏమిటో చెప్పండి? దేవుని యొక్క కనికరము, దేవుని యొక్క కృ కృప. తప్పు చేసిన, తప్పు చేస్తున్న సహోదరి సహోదరులు, నువ్వు చేసిన తప్పును బట్టి, పాపమును బట్టి మనపూర్వకంగా ప్రభు దగ్గరకు వచ్చి క్షమాపణ కోరితే నా ప్రభు కరిగిపోతాడు, నా ప్రభు క్షమించేస్తాడు. క్షమించడమే కాదు, నువ్వు చేసిన పాపం వల్ల మూటగట్టుకున్నటువంటి ఆ బాధ, వేదన ఏదైతే ఉందో దాన్ని మర్చిపోయే విధంగా దేవుడు నీకు అత్యధికమైన ఆశీర్వాదాన్ని కూడా అనుగ్రహిస్తాడు.